ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంట్లో పనంతా అయిపోయాక నేనైతే చదువుకుందామని కూర్చున్నాను. చాలా డేస్ తర్వాత బుక్స్ ముందేసుకొని కూర్చున్నా. రీజన్ ఏంటంటే మాకు ఫోర్త్ సెమ్ దగ్గరకు వచ్చేసింది. ఎగ్జామ్ ఫీజు ఇవాళతో లాస్ట్ అనమాట. ఎగ్జామ్ ఫీజు అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ ఎప్పటి నుంచో కూడా మెన్షన్ చేస్తారు. సో ఇంకా అందుకోసం అనేసి చదువుకోవడం స్టార్ట్ చేశాను. నేనైతే ఇంకా ఎర్లీగానే చదువుకునేదాన్ని, అంటే సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్ అయినా కంప్లీట్ చేసి ఉండేదాన్ని. బట్ నాకున్న సిచ్యువేషన్స్ వల్ల చదువుకోవాలంటే అస్సలు ఇంట్రెస్ట్ రాలేదు. సో ఇంకా ఇప్పుడు నన్ను నేనే మోటివేట్ చేసుకొని చదువుకుంటున్నాను అనమాట. నాకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటంటే కెమిస్ట్రీ. సో కొంచెం అది కష్టంగానే ఉంటుంది, కానీ ఇష్టంగా చదువుతాను కదా, అందుకే ఈజీగా అయిపోయింది అనమాట. సో మొత్తం థియరీ పార్ట్ ఉంది ఫోర్త్ సెమ్కి వచ్చేసి కెమిస్ట్రీ. ఇంకా నేను అదే అర్థం చేసుకొని చదువుతున్నాను. ఎప్పుడైనా నేను బట్టి పట్టను, అర్థం చేసుకుంటాను. అప్పుడు మనకి ఎగ్జామ్ టైంలో ఒకసారి వెళ్ళి చూసుకొని వెళ్తే అప్పుడు వచ్చేసిద్ది అనమాట. నేను అలా చదువుతాను. నేను ఎప్పుడైనా కూడా పర్ఫెక్ట్గా ఒక 2 యూనిట్స్, ప్రతి ఒక్క సబ్జెక్ట్ 2 యూనిట్స్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతాను. తర్వాత టైం ఉంటే మిగతా యూనిట్స్లోకి వెళ్ళి మామూలుగా పై పైన చూసుకొని అర్థం చేసుకొని వెళ్తాను అనమాట. యూనిట్స్ పర్ఫెక్ట్గా అటెంప్ట్ చేస్తే పాస్ మార్క్స్కి అయితే గెయిన్ చేయొచ్చు. సో థర్డ్ యూనిట్ లైట్గా అలా టచ్ చేసామనుకోండి, సో మనకి ఇంకా మనం రాసిన దానికి వాళ్ళు మార్క్స్ కట్ చేసిన దానికి మనం పాస్ అవుతామా లేమా అని టెన్షన్ ఉండదన్నమాట. అవి కూడా రాస్తాం కదా, అవి బ్యాలెన్స్ అయిపోతాయి. సో ఆ వేలో నేను చదువుతానన్నమాట. కానీ నా థర్డ్ సెమ్లో నేను ప్రతి ఒక్క సబ్జెక్టు ఎంత బాగా చదివానో తెలుసా. నిజంగా నేను కెమిస్ట్రీలో అయితే 4 యూనిట్స్ కూడా మొత్తం నేర్చేసుకున్నాను. ప్రతి ఒక్క దాన్ని కూడా, జువాలజీ అయినా బోటనీ అయినా కెమిస్ట్రీ అయినా సబ్జెక్టులు మెయిన్ మెయిన్ సబ్జెక్టులు అయితే చాలా బాగా ప్రిపేర్ అయ్యాను. అలానే రాశాను కూడా, అలానే మార్క్స్ వచ్చాయి. ఒక జనరల్ సబ్జెక్ట్ వల్ల నా ర్యాంక్ని అయితే నేను లాస్ అయిపోయాను. నిజంగా చెప్తున్నా, ఆ సబ్జెక్ట్ నాకు వచ్చుంటే నాకు 8 పాయింట్స్ ఎబోనే వచ్చాయి. సో మా ఫ్రెండ్స్ అందరూ 8 పాయింట్స్ వచ్చిన వాళ్ళని పేపర్లో వేశారు. ఆ లిస్ట్లో నేను కూడా ఉండేదాన్ని. నిజంగా చెప్తున్నా, ఈ 2025 నాకు అస్సలు సెట్ అవ్వలేదు. ఎందుకంటే ఒకదాని మీద ఒకటి, ఒకదాని దెబ్బ మీద దెబ్బ, అసలు కోలుకోలేని దెబ్బలు. అసలు నిజంగా నా లైఫ్ ఏంటో నాకు అర్థం కాని సిచ్యువేషన్స్ అన్నమాట ఇవి. సో ఏదేమైనా నా చదువును మాత్రం నెగ్లెక్ట్ చేయను అని అనుకున్నా. ఇంతకు ముందు అయితే నెగ్లెక్ట్ చేసా ఈ 2 మంత్స్. ఇంకా ఒక మైండ్ సెట్ మొత్తం చేంజ్ అయిపోయింది. అసలు ఏంటి నా లైఫ్ ఏంటి, చదువుకుంటే మారుతుందా అన్నట్లు అసలు ఆలోచనలో పడిపోయి నాకు చదువుకోవాలనే థాటే రాలేదు. ఎంత పొద్దున్న దాకా ఆలోచించడమే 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 అదే సరిపోయింది. కానీ మొన్న నాకు అర్థమైంది, చదువుకుంటేనే కదా నేనంటే ఏంటో, నన్ను ఇంతలా బాధ పెట్టిన వాళ్ళకి నేను చూపించాలి అనేసి అనిపించి ఇంకా స్టడీ అయితే స్టార్ట్ చేసాను. ఒక్కసారి నేను స్టడీ స్టార్ట్ చేస్తే ఇంకా మళ్ళీ వెనక్కి అయితే రాను, ఇంకా ముందుకే వెళ్ళిపోతానులే. కానీ ఇంకా బాగా చదువుకోవాలి, పిల్లలతో అవ్వట్లేదు. ఆఫ్టర్ స్కూల్స్ అయిపోతున్నాయి కదా, పొద్దున్న దాకా వాళ్ళని రెడీ చేసి పంపించడం అవుతుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పని సరిపోతుంది, తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ తీసుకురావడం అవుతుంది, మళ్ళీ వాళ్ళకి తినిపించడం అవుతుంది, వాళ్ళని అల్లరి చేస్తే కామ్గా ఉంచి వాళ్ళని పడుకోబెట్టడం, ఇవన్నీ ఒక మదర్గా మీకు కూడా అర్థమైపోయే ఉంటాయి కదా, ఎన్ని ఉంటాయో పిల్లలు ఉంటే. సో వీటి వల్ల కుదరట్లేదు. కానీ ఈసారి ఫోర్త్ సెమ్ ఏంటో తొందరగా స్టార్ట్ అయింది అనిపిస్తుంది నిజంగా. ఇంతకుముందు ఒక సెమ్ తర్వాత ఒక 1 మంత్ అయినా హాలిడేస్ అలా ఇచ్చేవాళ్ళు, కానీ ఈసారి అసలు లేనే లేవు హాలిడేస్. సో మొత్తానికైతే నేనైతే చదువుకుందామని ఫిక్స్ అయిపోయాను. మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. ఎలా అంటే నా వీడియోస్ చూడడం, ఇంకా నన్ను మంచిగా పాజిటివ్ కామెంట్స్తో మోటివేట్ చేయండి. ఎందుకంటే నేను చాలా డిప్రెషన్లో ఉన్నా, అది ప్రతి ఒక్కరికి తెలుసు కదా. సో వీడియోలో కనిపించేటట్టు జీవితం ఉంటే బాగుంటుందని ఒక్కొక్కసారి అనిపించింది, కానీ వీడియో వెనకాల నా జీవితం ఎంత ఘోరంగా ఎంత ఏడుపుతో ఉంటుందో అది నాకే తెలుసు. ఏం చేయలు, ఏం జరిగిందో చెప్పట్లేదు, ఏంటి ఏంటి అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. చెప్పిన మట్టికైతే నేను వీడియోస్లో కింద కామెంట్లు అయితే పెట్టాను. ఇంకా పూర్తిగా కావాలి అని అంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది శైలుకుట్టి అని, దాన్ని అయితే ఫాలో అవ్వండి. సో నేను షేర్ చేస్తాను, మెసేజ్ ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే నేను యాక్సెప్ట్ చేస్తాను, అప్పుడు జరిగింది మొత్తం చెప్తాను. నేను ఎవరిని బ్లేమ్ చేయాలని కాదు, కానీ నన్నే బ్లేమ్ చేశారు. నేను ఒకరి జీవితంతో ఆడుకోలేదు, కానీ నా జీవితంతోనే ఆడుకున్నారు. నేను ఒకరిని మోసం చేయలేదు, నన్నే మోసం చేశారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక ఫ్రెండ్గా ఓడిపోయా, ఒక వైఫ్గా ఓడిపోయా, మోసం చేశారబ్బా, ఇలా ఉంటారు సొసైటీ అంటే అని తెలుసుకున్నా నేను. అంటే నా కళ్ళకు కనిపించే సొసైటీ వేరే, కానీ బయట ఉండే సొసైటీ వేరే. నేనేమనుకున్నానంటే ఇలా ఉండరు, మన కళ్ళతో నేను చూసా, కానీ బయట వాళ్ళ కళ్ళతో కూడా చూడాలి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో కూడా మనం క్యాచ్ చేయాలని నాకు అర్థం కాలేదు నిజంగా. నాది చిన్నపిల్ల మైండ్ సెట్, అందువల్ల నేను అంత పట్టించుకోలేదులే. కానీ నిజంగా బ్లైండ్గా ఒక ఫ్రెండ్నైనా ఎవరినైనా నమ్మొద్దు. మెయిన్ అయితే హస్బెండ్ అస్సలకే నమ్మకూడదు. ఎందుకంటే వాళ్ళకి వైఫ్ దగ్గర ఉంటే ఒక షేడ్ ఉంటుంది, బయట ఉంటే ఒక షేడ్ ఉంటుంది. ఆ షేడ్స్ మనకి తెలియవు కదా, సో అందుకోసం అనేసి. ఆఫ్టర్నూన్ పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళకి స్నానం చేపించి ఒక ముద్ద తినిపించేసి కొద్దిసేపు ఏమో ఖుషి టీవీ పెట్టిస్తే చూశారు. టీవీలో ఏసీ వేసి పడుకోబెట్టా. మీరు బయటకు కనుక వస్తే మీ కాళ్ళు ఎరగొడతా, అస్సలు బయటికి రావద్దనేసి ఇంకా వాళ్ళ పక్కనే పడుకొని వాళ్ళ బబ్బున్న తర్వాత నేను కూడా కొద్దిసేపు బబ్బున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. వాళ్ళ నానమ్మ పాలపళ్ళు తీసుకొని వచ్చిందంట. నేను ఎప్పుడు పాలపళ్ళు అనే పేరు విన్నా కానీ కాయలు ఎలా ఉంటాయో అస్సలు చూడలేదు. ఇవి భలేగా ఉన్నాయి.
సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసేసుకొని మోనుగాన్ని అయితే ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చాను.
యాప్ పండ్లు ఉంటాయి కదా పండిపోయినవి ఎల్లో కలర్లో, అలానే ఉన్నాయి. సో అవి తింటుంటే పాలు వస్తున్నాయి.
ఇప్పుడైతే ఇంట్లో పని అంతా చేసుకుంటున్నాను. సోన్ పాప అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంది. సోన్ పాపకి దెబ్బలు పడాలి అసలుకి. బట్టలు అయితే మడతలేస్తున్నాను నేను. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది ఈవినింగ్.
ఫ్రెండ్స్, ఇంకా వీడియో ఫుల్ చూడండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సో మంచి మంచి కంటెంట్ ఉన్న వ్లాగ్స్ షేర్ చేసుకుంటా, నేను కూడా ట్రై చేస్తా. సో ఇంకేం ట్రై చేస్తా ఫ్రెండ్స్, ఏదన్నా అనుకుంటే ఏదో ఒకటి వచ్చి పడుతుంది. నాకు ఇప్పుడు ఫోర్త్ సెమ్ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసాయి. ఎగ్జామ్ ఫీజు ఇవ్వాలి, లాస్ట్ డేట్ అంట. సో కట్టేసేయాలి. సార్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు పే చేస్తారులేండి. ఎందుకో విపరీతమైన బ్యాక్ పెయిన్ వస్తుంది నిజంగా. మరి ఎందుకో తెలియట్లేదు. నేను అంత హార్డ్ వర్క్ అంటే ఇంక ఇంట్లో పని, ఇంతకంటే పెద్ద పని నాకేం లేదులేండి. కానీ బ్యాక్ పెయిన్ బాగా నొస్తుంది.
మమ్మీ, పాలు పోయవా?
పాలా కాగబెట్టలేదు నేను.
పాలు కాబెట్టు మరి.
లేవు లేవు, నేను తాగేసా మధ్యాహ్నం.
నాకెందుకు ఇయ్యవు?
నువ్వు స్కూల్కి వెళ్ళిపోయావమ్మా.
నాకు కావాలి.
స్కూల్కి
పాలు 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 కావాలి.
ఈపు బగలాలి.
పాలు పాలు పాలు
ఇట్రా, ఫ్రెండ్స్ చూస్తారంట. నేను ఫ్రెండ్స్ చూస్తారంట, ఫ్రెండ్స్ చూస్తారంట.
పాలు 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 పాలు.
రావే, ఇత్తలే ఇత్తలే అన్నగా. పెసళ్ళు. ఫ్రెండ్స్, అమ్మ నిన్న వచ్చింది ఇంటికి. వస్తే వస్తే నా కోసం ఏమేమి తెచ్చిందో మీతో షేర్ చేస్తా, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అమ్మ వాళ్ళు నాకు పంపించినవి నేను చూపిస్తాను. ఏంటి సోను, దెబ్బలు తింటావా? ఇదిగోండి, ఒక బొమ్మ ఒకటి పట్టుకొని అలా ఆడుతుంది. లే జరుగులే, నేను ట్యూషన్కి పంపించలేదు అసలు, పంపిస్తే బాగుండేది. ఇప్పుడు అమ్మ పంపించిన చూపిస్తా. పల్లీలు అనమాట. ఈ పల్లీలు 5 కేజీలు ఇన్నే ఉన్నాయి ఏంటని అనుకోకండి.
ఒక పిల్లకలు కావాలి.
అదిగోండి, అక్కడ నేను
పిల్లకలు పెడతారు నీకు.
వలిస్తే ఇదిగోండి ఒక ముప్పావు కేజీ అయ్యాయి. సో అలాగే వచ్చేసి మినుములు చూపిస్తా. మినుములు గారెలకైనా ఇడ్లీలో అయినా. ఇవి వచ్చేసి పెసర్లు, పెసరట్టు చేసుకో చెల్లి అని పంపించింది మొత్తం మా అక్క.
ఇవి వచ్చేసి ఏంటంటే మిర్చి, పండు మిరపకాయలు, వావ్, పండు మిరపకాయలు, ఇంకా దొండకాయలు. ఇవి ఉన్నాయి దొండకాయలు, మా అక్క వాళ్ళ చెట్లు ఇవి. సో ఇవన్నమాట, భలే ఉన్నాయి అసలు. పల్లీలు అయితే ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి తెలుసా, బాగున్నాయి కదా గింజలు, ఎక్కడ కూడా పీలకాయలు లేకోకుండా మొత్తం పెద్ద పెద్దగా మంచిగా ఉన్నాయి. సో ఇవి నెక్స్ట్ మొలవాలి. ఇందులో స్వీట్ పొటాటోస్ కూడా ఉన్నాయి, నేను చూడలేదన్నమాట. ఇప్పుడు వీటిని ఉడకపెడతా, పిల్లలకి ఇస్తా, మంచిది కదా పిల్లలకి. సో కొన్ని ఉన్నాయి, ఓకేనా. ఇప్పుడైతే నేను కర్రీకి వచ్చేసి కాలీఫ్లవర్ అయితే చేస్తున్నా, కాలీఫ్లవర్ విత్ ఎగ్స్ అనమాట. సో ఇవైతే నీట్గా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే చూడండి ఇందులో పురుగులు. ఇది పురుగు కాదు, మామూలుగా జస్ట్ అలా తిరిగిన ప్లేస్. చూస్తున్నా ఏంటో ఏమో, సాల్ట్ వాటర్ ఇవి ఏమో అసలు కాలీఫ్లవర్ అంటే. ఇదిగోండి స్వీట్ పొటాటోస్ అయితే నేను ఒక విజిల్ వచ్చేసరికి కొంచెం లైట్గా వాటర్ పోసి ఒక విజిల్ వచ్చేదాకా ఉంచాను. చూడండి అసలు ఎంత ఎల్లో కలర్లో వచ్చినాయి. ఇలా ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు, ఎంత తీయగా ఉందో తెలుసా. సో కొంచెం సాల్ట్ వేసా, ఉడకబెట్టేసా అంతే. సో వంట చేసుకుంటూ స్వీట్ పొటాటో స్నాక్స్ లాగా తింటున్నాను అనమాట. బా తీయగుంది, ఒకవైపు ఏమో వేడి వేడిగా ఉంది, బాగుంది. సో ఇప్పుడు నేను వచ్చేసి కర్రీ అయితే చేయాలి, ప్రిపేర్ చేస్తాను.